హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్‌లో కామెంట్ చేసేయండి. ఇవొచ్చేసి కందిపప్పు, అలాగే కొన్ని పచ్చిపప్పు, కొన్ని పెసరపప్పు అనమాట. 3 పప్పులతో పప్పు అయితే వండుతున్నాను. మీకు టైటిల్ చూసుంటే ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. ఈరోజైతే నేను ఇక అన్నదానం చేద్దామని కొంతైతే ఇలా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంట్లోనే నా చేతులతోటే వండి ఇలా అయితే ఇద్దామని అయితే అనుకుంటున్నాను. నిజానికి నేను యూట్యూబ్ నుంచి ఫస్ట్ పేమెంట్ వచ్చినప్పుడు ఎవరికైనా నలుగురికి ఆకలితో ఉన్న వాళ్ళకైతే అన్నం పెడదామని అయితే అనుకున్నానండి. ఇంకా అదైతే ఇప్పటి వరకు కుదరలేదనమాట. ఇప్పుడు ఎట్లాగో కార్తీక మాసం కదా, ఈ కార్తీక మాసంలో ఇక ఆదివారం అనమాట ఈరోజు. ఈరోజైతే ఇంకా అన్నదానం అయితే చేద్దామని అయితే అనుకుంటున్నాను. కనీసం నలుగురి కన్నా నా చేత్తో వండి పెట్టాలని అయితే అనుకున్నాను అనమాట. అంటే నేను యూట్యూబ్ నుంచి వచ్చిన ఫస్ట్ పేమెంట్ తోటి ఇలా చేయాలని అయితే అనుకున్నాను. ఇంక ఈరోజైతే కుదిరిందనమాట. కార్తీక మాసంలో అన్నదానం చేస్తే చాలా మంచిదని అయితే అంటూ ఉంటారు కదా, చాలామంది చేస్తూ ఉంటారు. మన దగ్గరైతే ఎక్కువ బడ్జెట్ లేదనమాట. మాకున్నంతలో నేనైతే ఈరోజు ఇలా అయితే ఒక నలుగురు కన్నా అన్నదానం చేద్దామని అయితే అనుకుంటున్నాను. నా చేత్తో వండి పెడదామని అయితే అనుకున్నాను అనమాట. నా చేత్తో వండి పెడితే నాకు అదొక సంతోషము. ఇక్కడైతే రైస్ కడిగి పెట్టేశాను ఆల్రెడీ. ఇంక ఇక్కడ పప్పులోకి టమాటాలు అలాగే పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసేస్తున్నాను అనమాట. అలాగే వెల్లుల్లిపాయలు, చింతపండు, ఇంకా ఎండుమిర్చి ఇవి వేసామంటే పప్పు టేస్ట్ బాగుంటుంది. కొంచెం పసుపు, ఉప్పు, కొంచెం నూనె అయితే వేసి చక్కగా ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేస్తానమాట. అలాగే నేను ఏమేమి వండాను, ఏమేమి చేశాను ఏంటనేది మీరు వీడియో లాస్ట్ వరకు చూడండి. ఏమేమి వండాను, ప్యాకింగ్ ఎలా చేసాము ఏంటనేది మీకైతే వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. ఓకేనా? చక్కగా ఇక్కడైతే మళ్ళీ రైస్ అయితే పెట్టేశానండి. కొంచెం పులిహోరకి అనమాట, అందుకని రైస్ కుక్కర్లో కొంచెం అయితే రైస్ కుక్కర్ పట్టే అంతవరకు కడిగి పెట్టేశాను అనమాట. అది చిన్న రైస్ కుక్కర్ అనమాట. 2 గ్లాసులు, 2.5 గ్లాసెస్ మాత్రమే పడుతుంది. ఇంకా మిగతాదైతే ఇంకో గిన్నెలో అయితే బియ్యం కడిగి పెట్టేశాను అనమాట. ఇంకా ఒక స్టవ్ మీద అయితే రైసు అలాగే పప్పు అయితే పెట్టాను. అవి అవుతూ ఉంటాయి. ఈలోపు ఇక్కడ సొరకాయలు అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి సొరకాయ టమాటా పచ్చడి అయితే చేద్దామని ఇంకా సొరకాయలు అయితే కట్ చేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను అనమాట. నేను ఒకటే అనుకున్నాను అనమాట, ఎప్పటికైనా సరే యూట్యూబ్ నుంచి ఫస్ట్ పేమెంట్ వచ్చినప్పుడు ఎవరికైనా సరే ఆకలితో ఉన్న వాళ్ళకి నలుగురికి అన్నం అయితే పెడదామని అయితే అనుకున్నాను. ఇక అందుకే ఈరోజైతే స్టార్ట్ చేసేసాను అనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నేను నార్మల్గా ఈరోజు చేద్దామని అయితే అస్సలు అనుకోలేదన్నమాట.
అనుకోకుండా స్టార్ట్ చేసేసాను. కార్తీక మాసంలో చేయాలి చేయాలి అనుకున్నాను కానీ ఈ రోజైతే చేస్తానని అస్సలు అనుకోలేదనమాట. మా వారికైతే చెప్పాను ఇలా చేద్దాం అనుకుంటున్నానని. ఇంకా మా వారైతే సరే అయితే వెళ్ళి వండు అని అయితే చెప్పేశారనమాట. చక్కగా ఇంకా నేనైతే వంట పని అయితే స్టార్ట్ చేసేసాను. ఇక్కడ పప్పు అయితే రెడీ అయిపోయిందండి, ఉడికిందనమాట. పక్కనైతే పెట్టేశాను. రైస్ కూడా అయిపోయింది, రైస్ కూడా పక్కన పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను ముందుగా కట్ చేసుకున్నాను కదా టమాటాలు, పచ్చిమిర్చి, అలాగే సొరకాయ, ఇవైతే స్టవ్ మీద పెట్టి కొంచెం ఆయిల్ అయితే వేసి మగ్గనిస్తున్నాను అనమాట. ఈలోపు పప్పు అయితే ఉడికిందో లేదో చూసి చక్కగా ఎనుపుతున్నాను. పప్పు అయితే చక్కగా ఉడికిందనమాట. ఇంకా పప్పు తాలింపు వేయాలి కదా, పప్పు తాలింపు కోసం స్టవ్ మీద అయితే ఒక బాండీ పెట్టుకున్నాను. బాండీ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ అయితే వేసాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇవి ఏగుతూ ఉన్నాయి సొరకాయ ముక్కలు. ఇందులో అయితే కొంచెం చింతపండు అయితే వేసి చక్కగా ఇలా అయితే కదిలిచేసి మళ్ళీ మూత అయితే పెట్టేసాను అనమాట. ఇప్పుడు ఇంకా ఈ బాండీలో పోపు దినుసులు అయితే వేస్తున్నానండి. పోపు దినుసులు అయితే వేసి అలాగే పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు, ఎండుమిర్చి, వెల్లుల్లి ఇవన్నీ అయితే వేసి చక్కగా ఏగనిస్తున్నాను అనమాట. కలుపుతూ ఉన్నామంటే సిమ్లో పెట్టేసి ఏగుతూ ఉంటాయి. మధ్య మధ్యలో ఈ సొరకాయ ముక్కలు అయితే కలుపుతూ ఉన్నాను అనమాట. ఇవైతే చక్కగా ఏగినాయండి. స్టవ్ అయితే ఆపేసి అవి పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే ఇందులో పసుపు, ఉప్పు, అలాగే కారం అయితే వేసి కొంచెం ధనియాల పొడి అయితే వేసి చక్కగా కలిపేశాను. ఇందులో కొంచెం ఇంగువ కూడా వేసామంటే పప్పు టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇంగువ కూడా వేసి చక్కగా కలిపేసి ఇక ఈ పప్పులో అయితే వేసేసాను అనమాట. పప్పులో వేసి చక్కగా ఒకసారి అయితే ఇలా కలిపేస్తున్నాను. ఇక 2-3 నిమిషాలు సిమ్లో అలా ఉంచేసి మనం ఈ పప్పు దింపేసామంటే చక్కగా టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. పప్పు అయితే పక్కన పెట్టేశాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద ఇంకొక బాండీ అయితే పెట్టుకున్నాను అనమాట. ఇందులో అయితే కొంచెం ఆయిల్ తీసుకున్నాను. ఇందులో అయితే పప్పు దినుసులు అయితే వేసాను చక్కగా. తర్వాత వచ్చేసి పల్లీలు, అలాగే జీడిపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ అయితే వేసి చక్కగా ఏగనివ్వాలన్నమాట. ఇవన్నీ చక్కగా ఏగుతుంటాయండి. ఈలోపు కొంచెం క్యారెట్ అయితే తురుము పట్టుకున్నాను అనమాట. ఆ క్యారెట్ కూడా ఇందులో అయితే వేసి చక్కగా అయితే ఇలా కలిపేస్తున్నాను. ఈ క్యారెట్ చక్కగా ఏగేసరికి కొంచెం చింతపండు అయితే గుజ్జు తీసుకున్నాను అనమాట. నిమ్మకాయలు అయితే మూడే ఉన్నాయండి, సరిపోవేమోనని చింతపండు పులిహోర అయితే చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ ఒక నిమ్మకాయ అయితే పిండాను రైస్లో. రైస్ అయితే ముందే పెట్టుకున్నాను అనమాట, చల్లారనిచ్చాను. ఒక నిమ్మకాయ, ఉప్పు, పసుపు అయితే వేసి కలిపి పక్కన పెట్టాను. ఇప్పుడు చింతపండు గుజ్జు అయితే వేసి కొంచెం బాగా చింతపండు గుజ్జు దగ్గరకు వచ్చేసిన తర్వాత కొంచెం ఇంగువ అయితే వేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇప్పుడైతే ఇది కొంచెం ఎక్కువ అయిద్ది అనిపించింది అనమాట చింతపండు గుజ్జు, అందుకని కొంచెం అయితే వేసి ముందైతే కలుపుతున్నాను. చూద్దాము, సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చులే అనిపించింది అనమాట. అందుకనే చక్కగా ఇలా అయితే కలిపేస్తున్నాను అనమాట. సరిపోయింది ఇంతవరకే. చూడండి చక్కగా అయితే ఇలా కలిపేసాను. ఇందులో అయితే కొంచెం కొత్తిమీర అయితే వేసుకుందాము. చక్కగా ఇలా కొత్తిమీర అయితే వేసి కలిపేస్తాను అనమాట. దీనిపైన అయితే మూత పెట్టేసి పక్కనైతే పెట్టేద్దాము. ఇంకా మనం ఏం చేయాలి? పచ్చడి ఉంది కదా! పచ్చడైతే మిక్సీ పట్టేద్దామనమాట. పచ్చడైతే ఈలోపు చల్లారిపోయింది. నేను అవి కలిపేసేసరికి ఇంకా గోరువెచ్చగున్నాయి అంతే. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఇందులోకి ముందుగా మనం వేయించుకున్న సొరకాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు ఇవన్నీ అయితే వేసి ఉప్పు, అల్లం, వెల్లుల్లి, అలాగే కొంచెం కొత్తిమీర, ఇంకా జీలకర్ర అనమాట. ఇవన్నీ అయితే వేసి కొంచెం కరివేపాకు కూడా వేసాను. మిక్సీ అయితే పట్టేద్దాము. చక్కగా మిక్సీ పట్టేసానండి. మా ఆయన అయితే ఒకటే చెప్పారనమాట, నువ్వు పచ్చిమిరపకాయలు అయితే తక్కువ వెయ్యి అని అయితే చెప్పారు. పప్పులో కూడా కారం తక్కువ వెయ్యి, నేను కొంచెం స్పైసీగా ఇష్టపడతాను కదా, నువ్వు అలా చెయ్యకు, కారం అయితే తక్కువ వెయ్యి అని అయితే చెప్పారనమాట. సర్లే అని తక్కువే అయితే వేసి చేసేసాను. చూడండి ఇవైతే రెడీ అయిపోయినాయి అన్నీ. ఇంక ఇవైతే హాల్లో పెట్టేశాను తీసుకొచ్చేసి. ఇంక ఈలోపు మా వారు షాప్కి వెళ్ళి ఇస్తర్లు అలాగే పేపర్సు, కవర్సు ఇవన్నీ అయితే తీసుకొచ్చేసారనమాట. అలాగే కొన్ని స్వీట్ అయితే తీసుకొచ్చేసారనమాట. ఇంక ఇప్పుడైతే మా వారు పొట్లాలు అయితే కడుతున్నారండి. ఇంక మా వారైతే హోటల్లో పొట్లాలు కట్టుకునేటట్టు నన్ను ఇలా పొట్లాలు కట్టమంటున్నావు అని అయితే అంటున్నారనమాట. మరేం చేద్దాం, నాకైతే పొట్లాలు ఇలా కట్టడం అయితే రాదనమాట. ఇక అందుకని మా వారినే కట్టమన్నాను. మా వారు కూడా ఏమనలేదు, చక్కగా ఇలా పొట్లాలు అయితే కట్టేస్తున్నారనమాట. ఇంకా చక్కగా కడుతున్నానా పొట్లాలు, హోటల్లో కట్టినట్టే కడుతున్నానా అని అయితే అంటున్నారనమాట జోక్గా. బాగానే కడుతున్నావు అని అయితే చెప్పేశాను. చక్కగా ఇలా అయితే అన్నం మొత్తం కట్టేయమన్నాను అనమాట. ఎంత ఉంటే అంత మొత్తం నేను వండినంత వరకు కట్టేయమన్నాను పొట్లాలే. నేనైతే ఒక నలుగురు ఐదుగురికి వస్తుందేమో అనుకున్నాను. కాకపోతే ఇక మొత్తం వచ్చేసి ఇవి 9 మెంబర్స్కి అయితే వచ్చేసింది అనమాట రైస్ అంతా కూడా. చక్కగా 9 మెంబర్స్కి అయితే 9 పొట్లాలు అయితే అయినాయండి. అంటే 9 పొట్లాలు అయినాయి అనమాట. 9 పొట్లాలు కూడా ఇలా పక్కనైతే పెట్టేశాను చూడండి. ఇక తర్వాత వచ్చేసి పప్పు అనమాట. ఇంకా పప్పు కూడా, పప్పుకి కవర్లు అయితే తెచ్చారండి. ప్యాకింగ్ కవర్స్ ఉంటాయి కదా చిన్న చిన్నవి, అవైతే తీసుకొచ్చేసారనమాట. 2 గిన్నెల్లో రైస్ అయితే అయిపోయింది, అదైతే పక్కన పెట్టేశాను. 9 పొట్లాలు అయితే చక్కగా వచ్చేసినాయి అనమాట. ఇంక ఈ పప్పు అయితే ఒక ఇగో ప్యాకింగ్ కవర్లు అన్నాను కదా, వీటిల్లో అయితే తీసుకొచ్చారు. ఇంక ఇవైతే పొట్లాలు అయితే కట్టేస్తున్నారనమాట పప్పు అయితే వేసి. అలాగే పెరుగు కూడా తీసుకొచ్చారండి, 1 కిలో పెరుగు అనమాట. ఇంక ఈ పొట్లాలన్నీ పప్పు అయితే కట్టేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి పచ్చడి అనమాట. ఒక విషయం ఏంటో తెలుసా, కరెక్ట్గా 9 పొట్లాలకైతే వచ్చేసిందండి పప్పు, కొంచెం కూడా మిగలలేదనమాట. చూడండి మా వారైతే కరెక్ట్గా కొలత పెట్టుకొని ఉండేవా ఏంటి 9 మందికని అయితే అంటున్నారనమాట. 9 మందికని కొలత లేదు ఏం లేదు, నేను మామూలుగా వండాను, 9 మందికి అయితే వచ్చేసిందని అయితే అన్నానమాట. పప్పు కూడా కరెక్ట్గా 9 పొట్లాలే అయినాయండి. రైస్ కూడా కరెక్ట్గా 9 పొట్లాలు, అలాగే పప్పు కూడా 9 పొట్లాలు అనమాట. భలే వచ్చేసినాయి. అలాగే పచ్చడి అనమాట. పచ్చడి కూడా కరెక్ట్గా 9 పొట్లాలకే అయిపోయింది అనమాట. పచ్చడి ఇంకా కొంచెం మిగిలింది, ఒక స్పూన్ మిగిలింది అంతే. చూడండి చక్కగా అయితే ఇలా మా వారే అన్నీ కరెక్ట్గా అయితే ఇలా కట్టేశారనమాట.
పచ్చడి కూడా ఇదిగో కొంచెం మిగిలిందనమాట. 9 పొట్లాలు రాంగా చూడండి పప్పు పచ్చడి అయితే ఇట్లా. తర్వాత వచ్చేసి ఇంకా పులిహోర అనమాట. పులిహోరకి ఆ కవర్లు అయితే ఎక్కువ పట్టవు కదా ప్యాకింగ్ కవర్లని, ఇంక ఇట్లా ఒక ఇస్తరాకుని ఇలా చింపేసి 3 భాగాలుగా చేసి పులిహోర అయితే వేసి ఇంకా పులిహోరని అయితే ఇలా పొట్లాలు అయితే కట్టేస్తున్నాం అనమాట. నేనైతే ఫస్ట్ పులిహోర వాటికి అందరికీ పంచుదామని అయితే అనుకున్నానండి. కాకపోతే ఇంకోటి పులిహోర ఏం బాగుంటుంది, ఆకలితో ఉన్న వాళ్ళకి కొంచెం అన్నం పప్పు పచ్చడి ఇట్లా ఏమైనా పెట్టామంటే కొంచెం కడుపు నిండా తింటారు కదా అని అయితే అనిపించింది అనమాట. అందుకే పులిహోరతో పాటు ఇంక ఇలా నేను అన్నం పప్పు పచ్చడి కూడా చేసేసాను. నేను ఇంతవరకే అనుకున్నాను. కాకపోతే మా వారు పెరుగు అలాగే స్వీట్ అయితే తీసుకొచ్చేసారనమాట. ఇంకా సగం సగం పెడితే బాగుంటుందిలే అని అయితే అన్నారు. హ్యాపీ అనిపించింది. ఇదిగో పెరుగు అయితే గిన్నెలకైతే వేస్తున్నాము. కిలో పెరుగు అయితే తీసుకొచ్చాము. తర్వాత కాజాలన్నమాట. కాజాలు అయితే తీసుకొచ్చారు. ఇంకా అవైతే అవి కూడా ప్యాకింగ్ కవర్లు అయితే వేసేస్తున్నాం అనమాట. ఇలా 9 ప్యాకింగ్ కవర్లు అయితే వేసి కట్టేసాము. తర్వాత కరెక్ట్గా 4 మిగిలినాయి అనమాట. పిల్లలిద్దరికి చెరొకటి, అలాగే నాకు మా వారికి కరెక్ట్గా మా నలుగురికి లెక్క పెట్టినట్టు 4 అయితే మిగిలినాయి. ఇంకా అవైతే పక్కన పెట్టేసాము. తర్వాత వచ్చేసి ఇంకా పెరుగు కూడా కవర్లో అయితే వేయాలి కదా. ఇంకా పెరుగు కూడా కవర్లో అయితే వేసేసామంటే చక్కగా రెడీ. అన్నీ మనం చేసినవన్నీ ఇలా పొట్లాలు అయితే కట్టడం అయితే పూర్తయిపోయినట్టే అనమాట. చూడండి చక్కగా ఇక్కడ ఇంకా మా వారైతే పెరుగైతే ఇలా కట్టేస్తున్నారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. నేను పులిహోరకి కొంచెం డౌట్ వచ్చిందనమాట, 9 పొట్లాలు వస్తాయా రావా అని అయితే అనుకున్నాను. కానీ మా వారు కరెక్ట్గా పులిహోర కూడా 9 పొట్లాలు వచ్చేటట్టయితే కట్టేశారు. నాకైతే హ్యాపీగా అనిపించింది. చక్కగా అన్నీ అయితే ఇలా ప్యాకింగ్ అయితే చేసేసామండి. చూడండి అన్నము, పులిహోర, పెరుగు, పప్పు, పచ్చడి, కాజా మొత్తం అయితే ఇలా 9 9 కాడికి పొట్లాలు అయితే రెడీ అయిపోయినాయి అనమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి నేను కవర్ అయితే తీసుకొని ఫస్ట్ రైసు, తర్వాత పులిహోర, పప్పు, పచ్చడి, పెరుగు, ఇంకా కాజా ఇవైతే ఒక్కొక్క కవర్లో అయితే వేసేస్తున్నాను అనమాట. 6 ఐటమ్స్ వచ్చినాయి కదా. ఇలా కవర్లు అయితే చక్కగా వేసి మొత్తం ఇంకా ఒక పక్కనైతే పెట్టేస్తున్నాను అనమాట నేను. మా వారైతే చూడు అన్ని జాగ్రత్తగా వేయి, ఒక దాంట్లో 2, 3 వేసేవని అయితే అంటున్నారనమాట. అట్లా ఏం వేయనులే, ఒక దాంట్లో తక్కువ ఒక దాంట్లో ఎక్కువ వేసావు, అన్నీ ఒక్కొక్కటి సమానంగా చూసుకొని వెయ్యి అని అయితే అంటున్నారు. సరదాగా ఆట పట్టిస్తున్నారనమాట. అన్నీ చూసే వేస్తానులే అని అయితే చెప్పేశాను. చూడండి చక్కగా ఇలా అయితే వేసి ఇంకా ఇలా అయితే కవర్ని పెట్టేస్తున్నాను అనమాట. వీటన్నిటిని ఇలా ఒక పక్కన అయితే పెట్టేస్తున్నాను. నిజంగా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా నాకు ఫస్ట్ పేమెంట్ వచ్చినప్పుడైతే నేను ఇలా చేద్దామని అయితే అనుకున్నాను. కాకపోతే నాకైతే ఇన్ని రోజులకి కుదిరిందనమాట. కార్తీక మాసంలో మాకున్నంతలో ఇలా నేను యూట్యూబ్ నుంచి ఫస్ట్ పేమెంట్ వస్తే ఎవరికైనా ఆకలితో ఉన్న వాళ్ళకి నలుగురికి అన్నం పెట్టాలని అయితే అనుకున్నాను. ఇంక ఈరోజు ఇలా చేయటం నాకు హ్యాపీగా అనిపించింది. చూడండి మొత్తం ఇలా పొట్లాలు అయితే కట్టేసాననమాట. ఇంక వీటన్నిటిని ఒక సంచిలో అయితే వెయ్యాలండి. ఒక సంచిలో అయితే వేసి తీసుకెళ్ళి ఇక ఇచ్చేసొస్తే సరిపోతుందనమాట. మొత్తం అయితే ఇలా ఒక సంచిలో అయితే వేస్తున్నాను. నేనైతే వెళ్ళట్లేదండి. ఇంక ఇలా సంచిలో వేసేసిన తర్వాత ఇంకా మా వారు అలాగే పిల్లలైతే తీసుకెళ్ళి ఇచ్చేసి వచ్చారనమాట. ఇవి చేయటం ఎలా అయితే ఇవ్వటం కూడా ఒక లెక్క అనమాట. వాళ్ళు ఎక్కడున్నారు ఏంటో చూసి ఇవ్వాలి కదా. బస్ స్టాప్ దగ్గర, రైల్వే స్టేషన్ దగ్గర ఇట్లా అయితే అక్కడికైతే వెళ్ళి మా వారైతే ఇచ్చేసి వస్తామని అయితే చెప్పారనమాట. సర్లే అని అయితే అనిపించింది. నాకు మాత్రం చాలా హ్యాపీగా ఉందనమాట. ఇలా నా చేత్తో వండి నలుగురికైనా కడుపు నిండా అన్నం పెట్టగలిగానన్న సంతోషంగా అయితే ఉంది. నేనైతే ఒకటే చెప్పాను, ఆకలితో ఉన్న వాళ్ళకి ఇవ్వు, అలాగే ముసలి వాళ్ళకి ఇవ్వు అని అయితే చెప్పానమాట. మా వారు సరేలే అని అయితే అన్నారు. నేను మాత్రం చాలా ఇష్టంగా చేసి చాలా ఇష్టంగా అన్నీ సర్దాను. శివయ్య ఇవన్నీ కూడా ఆకలితో ఉన్న వాళ్ళకి చేరేటట్టు చూడయ్యా అని అయితే చెప్పి అనుకున్నాను అనమాట. తర్వాత నాకు మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మా వారు పిల్లలైతే తీసుకుని వెళ్ళారండి. నేను చేసిన ఈ చిన్న పని మీకు ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో కలుద్దాం.